సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలోని ఐలాపూర్ గ్రామంలో అక్రమ నిర్మాణాలు జోరుగా సాగుతున్నాయని జనం సాక్షి అనే పత్రిక పేరుతో ఒక నకిలీ విలేకరి హల్చల్ చేశారు. అతను జనం సాక్షి విలేకరి అని చెబుతూ నిర్మాణాలు ఏ విధంగా చేపడుతున్నారని వ్యక్తుల వద్ద పెద్ద మొత్తంలో డబ్బులు కావాలని డిమాండ్ చేయడంతో స్థానిక గ్రామ ప్రజలు, మహిళలు ఆ నకిలీ విలేకరిని పట్టుకుని స్తంభానికి కట్టేసి మరీ చితకబాదారు. స్థానిక నాయకులు ముఖ్యం అజీంతో పాటు మరికొంతమంది గ్రామ పెద్దలు నకిలీ విలేకరిని పట్టుకుని ఇదేం పద్ధతి అని బెదిరించడంతో వారికి వ్యంగ్యంగా సమాధానం చెప్పడంతో తిరగబడ్డ స్థానికులు నిత్యం బ్లాక్ మెయిల్ చేస్తూ డబ్బులు డిమాండ్ చేస్తుండటంతో సహనం కోల్పోయి ఈ చర్యకు పాల్పడ్డట్లు వెల్లడించారు. విలువైన ఫ్లాట్లతో పాటు లక్షల రూపాయలు ఇచ్చినట్లు వారు చెప్పారు. అయినప్పటికీ హైడ్రా అధికారులతో మాట్లాడి ఇక్కడ నిర్మిస్తున్న ఇళ్లను కూల్చేస్తామని బెదిరించడంతో పాటు తప్పతాగిన మైకంలో మరి మహిళపై అసభ్యంగా ప్రవర్తించడంతో దాడి చేశామని స్థానికులు వెల్లడించారు. గ్రామ పెద్దలు పోలీసులు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అక్కడికి చేరుకుని కస్టడీలోకి తీసుకున్నారు.
2 కోట్ల ఆస్తి ఇచ్చిందా లేదా? నేను చెప్పురా సాలే, చెప్పురా, ఇచ్చిందా లేదా చెప్పు. ఇచ్చినా లేదా? ఇచ్చినవా ఇయ్యలేదా చెప్పు. బిఎస్ఆర్ గారి ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించినా లేదా?
నువ్వే ఆడవాళ్ళు తెలియ పట్టిస్తున్నావు, 30,000 అంటున్నావు, అది అంటున్నావు, అదే పెడతారు ఇప్పుడు కేసులు.
అన్ని అన్ని ఉంటాయి.
పైన దేవుడు అనేది ఉన్నాడు అన్న.
అరే నీకు ఇప్పుడు దేవుడు అంటే మాకు లేదు, నీకే మా దగ్గర హరాస్మెంట్ చేసి ఇప్పుడు గుర్తుకొస్తుందా నీకు? మాట మాట్లాడుతున్నాడు లంజవాడికా గరీబ్ ఫోటోలు తీసే పెట్టినప్పుడు గుర్తుకొస్తలేవు. వాళ్ళు ఉసురు పోసుకోనికి
కాల్ చేయను.
ఇవాళ ఊర్లో వచ్చి పైసలు అడిగినావా అడగలేదా?
నేను అడగలేను.
ఎందుకు అడగలే? అందరి ఫోటోలు తీసినావా తీయలేదా?
ఎవరు తీయలేను.
అబద్ధాలు మాట్లాడకు.
ఒక్కటే ఫోటో తీసిన.
ఎందుకు తీసినావు ఫోటో?
అది కొత్త కడుతురుగా మున్సిపల్ అయింది.
కొత్త కడితే నీదేముంది? నీదేముంది? ఊరోళ్ళు బీదోళ్ళు కట్టుకోవద్దా? బీదోళ్ళు కట్టుకోవద్దా? వాళ్ళ జాగ్రత్త వాళ్ళు ఇల్లు కట్టుకుంటే నీకేంది?
అన్నా అన్నా ఒక్క అన్నా
అరే నువ్వు నీదేంటి చెప్పు. నీకు పైసలు ఇచ్చిండ్రు వాళ్ళు, నీకు ప్లాట్ ఇచ్చిండ్రు, 2 ఫ్లాట్లు ఇచ్చిండ్రు, నీకు పైసలు ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చినాక నీకు ఇంకెందుకు?
అన్నా అన్నా ఇల్లు కట్టుబాటులో ఉంది, ఇంటి నెంబర్ ఇచ్చారు అని ఒక ఫోటో తీసుకున్నా.
ఎందుకు నువ్వు ఎవరు తీసుకోలేదు?
అవును, వార్త రాద్దామని తీసుకున్నా.
నీకేమో వార్త, ఏం వార్త రాస్తావు?
నేను రిపోర్టర్ అన్నా, నేను రిపోర్టర్ కాదన్నా, నేను రిపోర్టర్ని.
బీదల మీదనా? బీదల మీద ఆరా? బీదల మీద
నేను ఇప్పుడు వార్త రాసే బాధ్యత నాదిగా.
ఇస్తే
నేను చేస్తా అన్నా, నాకేం సంబంధం అన్నా?
ఇదే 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 అది ఒకటి నీకు నేను ఇల్లు ఒకటి.
ఈవో ఆఫీస్కి వచ్చినా అన్న, ఈవో ఆఫీస్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ కోసం వచ్చిన.
వాళ్ళని బంద్ చేయమను. జీవో ఎవరు తీసిరా తెలియదు.
నాకేం తెలుసు అన్న.
నువ్వు పేపర్ రిపోర్టర్ అన్నావు. నీ రిపోర్టు ఆగు శంకర్ కొట్టొద్దు ఆగు. నేను కర్నూలు రిపోర్టరు.